కొంతమంది లేడీస్ కి ఉన్న వీక్నెస్ ఏంటి అంటే, ఎవడైనా సరే కొంచెం కేర్ చూపిస్తే వాడికి కమిట్ అయిపోతున్నారు. వాడు మంచోడా చెడ్డోడా, అసలు వాడు మన దగ్గర ఏమి ఎక్స్పెక్ట్ చేసి కేర్ చూపిస్తున్నాడు అని అస్సలు ఆలోచించరు. ఇంకా దారుణం ఏంటి అంటే, పెళ్ళైన ఆడవారు కూడా వాళ్ళకి మొగుడున్నారు అనే దాన్ని కూడా మర్చిపోతున్నారు. అసలు కేరింగ్ అంటే ఏంటి? మూడు పూటలా తిన్నావా అని అడిగేవాడిది కేరింగా? మూడు పూటలా అన్నం పెట్టేవాడిది కేరింగా? నీకేదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే గంట గంటకి ఎలా ఉంది అని మెసేజ్ చేసేవాడిది కేరింగా? నిన్ను హాస్పిటల్ కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపించి నిన్ను జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చేవాడిది కేరింగా? పని పాట లేకుండా గంటలు గంటలు మీతో సొల్లు మాటలు చెప్పుకుంటూ ఎప్పుడు అడ్వాంటేజ్ తీసుకుందామా అని ఆలోచించే వాడిది కేరింగా? నీ అవసరం తీర్చడం కోసం రాత్రి పగలు కష్టపడే వాడిది కేరింగా? వాడి పెళ్ళాం టైం టు టైం తింటుందో లేదో తెలుసుకోలేని వాడు వేరే వాని పెళ్ళాన్ని మాత్రం టైం టు టైం తిన్నావా అని అడుగుతున్నాడు. వాడు మీ మొగుడి కన్నా గొప్పోడా? మీరు ఒక అమ్మాయిని సిన్సియర్ గా లవ్ చేసి పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయికి ఒక నాలో సెటిల్ అవ్వాలి అని ఆలోచించకుండా టైం దొరికినప్పుడంతా అమ్మాయిని పిలుచుకెళ్లి గేమ్స్ ఆడి పంపించేవాడు మీ నాన్న కన్నా గొప్ప. మీరు వాడిని అరగంట మోస్తే వాని అవసరం తీరిపోతుంది అని ఆలోచించే వాడికి బాధ్యత విలువ ఎలా తెలుస్తుంది?